విద్యుత్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన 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 కదిరి నియోజకవర్గం అభ్యర్థి మక్బుల్ అన్న గారికి, శాంతక్క గారికి, ఎంపీ అభ్యర్థి శాంతక్క గారికి మన సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. అందరూ క్లాస్ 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 క్లాస్. మంత్రివర్యులకు సన్మానం, మంత్రివర్యులే మన చాంబస్ అన్న గారికి సన్మానం కాబట్టి మన కదిరి కాబోయే కొత్త ఎమ్మెల్యే గారు మక్బుల్ అన్న గారికి కోరుతున్నాను. సీన సీనన్న గారికి మరియు
సహనంతో ఇన్ని కార్యక్రమాలైనా కూడా మనం అందరూ కూడా ఏదైతే గతంలో తెలుగుదేశం ఆయన ముఖ్యమంత్రి అవుతూనే ఏదైతే అభివృద్ధి సంక్షేమం జరుగుతుంది, ఆయన ముఖ్యమంత్రి అవుతూనే ఈ యొక్క రాష్ట్రంలో ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ద్వారా అదే విధంగా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మక్క గారికి మనం పెద్ద ఎత్తున మనం కష్టపడి సైనికుల్లా పనిచేసి మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.
దయచేసి అందరూ జాయినింగ్ సహకరించండి, అందరూ రావద్దండి దయచేసి ప్లీజ్. మధు, అశోక్, అశోక్, ఎస్కే అయ్యూబ్, ప్ర- ప్రకాష్ జాయినింగ్ అయిన వాళ్ళు దయచేసి సైడ్ ఉండిపోండి. సైడ్ అక్క, సైడ్ జాయినింగ్ అయిన వాళ్ళు దయచేసి సైడ్ ఉండండి. జాయినింగ్ అయిన
రాజీనామా చేయడం మరి పోలింగ్ బూత్ అధ్యక్షులు రూరల్ మండలానికి సంబంధించిన వాళ్ళు రావడం జరిగింది. అదేవిధంగా పెద్దలు మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ముఖ్యంగా రూరల్ మండలానికి సంబంధించి బద్దల హరిప్రసాద్, బద్దల అభినందన వాళ్ళిద్దరూ వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. మిగతా అసెంబ్లీ ఇన్ఛార్జ్, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి జేసీఎస్ కన్వీనర్లు వాళ్ళంతా పైకి రావాల్సింది కోరుతున్నాం. నేను అందుకే.
టీడీపీ నాయకులకి, టీడీపీ కార్యకర్తలకి ఇదే మా మెసేజ్, ఇదే మా మెసేజ్ పంపిస్తున్నాము. వాళ్ళు మేము వాలంటీర్ గా పనిచేసేటప్పుడు మమ్మల్ని చాలా రకంగా సతాయించారు. వాలంటీర్ పోస్ట్ అనేది జగనన్నే మాకు కల్పించాడు. జగనన్న కోసం మేము లక్ష సార్లైనా రిజైన్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జగనన్న గెలుపు కోసం మేము సిద్ధంగా ఉన్నాం. కార్యకర్తలు మీ అంతా సిద్ధమా? మీ అంతా సిద్ధమా? పోలింగ్ బూత్ లో జగనన్న గెలిపించుకోవడానికి సిద్ధమా? మేము సిద్ధం, మీరు సిద్ధమా? వాలంటీర్లు అంతా సిద్ధమా? ఇప్పటి నుంచి మేము వాలంటీర్లు కాదు, మేము జగనన్న కార్యకర్తలం, జగనన్న సైనికులమని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ కలిసి ఉన్నారు సార్. మేమంతా చెబుతున్నాం, కదిరి నియోజకవర్గంలో రూరల్ మండలంలో ఖచ్చితంగా అన్ని మండలాల కంటే ఎక్కువ మెజార్టీ రావడానికి వాళ్ళంతా కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క విషయాల మీద ఎంపీపీ గారిని మాట్లాడాల్సి కోరుతున్నాం.
పైకి రన్నా ప్లీజ్. గణేష్ అన్న పైకి రన్నా. రాము అంటే గణేష్ అన్న ప్లీజ్ ప్లీజ్. రాము అంటే చిన్నోడు సార్. అన్న దయచేసి సమయ.
మరి స్థానిక వైసీపీ రెడ్డి సార్ గారికి స్వాగతం.
అత్తర్ చాంద్ అన్న గారికి మరియు బత్తలన్న గారికి ప్రతి ఒక్కరికి నా నమస్కారములు. ఇంకా రాబోయే ఎన్నికలు ఇంకా ఆల్మోస్ట్ లైక్ మనకి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రోజులు టైం ఉన్నదంటే ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా, ప్రతి ఒక్కరు ఎంతో కసిగా ఉన్నారని నేను చెప్పి తెలుసు. ఇంకా ఆల్రెడీ మనకు టైం అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా hundred out of hundred percent మనకు తెలిసిన ఒక పార్టీ, మన అవతల పార్టీ వాళ్ళు మనం ఎంతమందిని మన కల్లా లాక్కోగలమో, ప్లస్ మన పార్టీ వాళ్ళని అవతల పార్టీకి పోకుండా మనం కాపాడుకొని అవతల పార్టీ వాళ్ళని కూడా మనం ఒక్కొక్కరు ఒక ఇద్దరినో ముగ్గురినో మనం ఇటువైపు చేర్చుకొని కానీ అత్యధిక మెజారిటీ తోటి అలాగే మన
రానున్న మే పదమూడవ తేదీ ఈ సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నాయి. దానికి గాను ఈ మీటింగ్ మేము మన తనకల్లు మండల నాయకులందరూ అరేంజ్ చేసినారు. మాలో సమన్వయం చేసుకొని మేము ఎన్నికలకు ఎలా వెళ్ళాలి, మేము మెజార్టీ ఎలా చేసుకొని రావాలనే దానిపైన ప్రతి ఒక్కరూ చర్చ జరిపి చాలా కష్టపడుతున్నారు. వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే కాక మీరందరూ వచ్చే ఎన్నికల్లో కష్టపడి వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపుకు మీరంతా కృషి చేస్తారని, మరియు జగనన్న ముఖ్యమంత్రి అయితేనే ఈ సంక్షేమం ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, లేకపోతే మేమంతా ఇళ్లలోనే ఉండాలి, సైకిల్ తిరుగుతుంది, ఫ్యాన్ చల్లగా ఉండాలంటే మేమంతా తప్పకుండా సైకిల్ని గుజిరికి పంపి ఫ్యాన్ ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడ కార్యకర్తల కన్నా నాయకులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ బూతుల్లో కష్టపడి మెజార్టీ తీసుకొని రావాలని నేను వారికి మనవి చేసుకుంటూ వారికి అందరికీ నేను రిక్వెస్ట్ ఒకటే చేసేది ఏమిటంటే, అన్న మీరందరూ నా కోసం శ్రమించండి, నేను మీకోసం ఐదు సంవత్సరాలు శ్రమిస్తాను. ఐదు సంవత్సరాలు మీతో అందుబాటులో ఉంటాను. ఏ అవసరం వచ్చినా తనకల్ మండలంలో నేను దగ్గరుండి మీ ప్రతి చిన్న పని నేను చేస్తానని హామీ ఇస్తున్నాను. పెద్ద ఆయన సమక్షంలో మీకు అందరికీ నేను హామీ ఇస్తున్నాను. కాబట్టి మీరందరూ వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ ఓటు వేసి వేయించి నా గెలుపుకు మరియు శాంతమ్మక్క పార్లమెంట్ పంపేదానికి మీరందరూ దోహదపడతారని, జగనన్నను ముఖ్యం మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకో దానిలో మీరందరూ భాగ్యమవుతారని నేను కోరుకుంటూ మీకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై జగనన్న, జై జగనన్న, పెద్ద నాయకత్వం.
అందరూ కూడా ఏదో పై పైన తిరగకుండా మీ మీ పంచాయతీల్లో మీరు గట్టిగా పనిచేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా. ఏదైనా మీకు సమన్వయం చేయాలంటే మన ఎంపీపీ గారు ఉన్నారు, జెడ్పీటీసీ గారు ఉన్నారు, వాళ్ళంతా కూడా సమన్వయం చేస్తారు. కానీ మీ మీ పంచాయతీల్లో మీరు పట్టుగా పనిచేసి ఎక్కువ మెజారిటీ సాధించండి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యేదానికి సహకరించండి. ఏదైనా ఈ నియోజకవర్గంలో శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యురాలు కానీ చేయలేని పనులుంటే తప్పకుండా వాటిని నేను దృష్టి సారించి చేయిస్తానని కూడా మీకు మనవి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.
అలాగే ప్రవీణ్ నరసింహులు, ప్రవీణ్ ప్రవీణ్ నరసింహులు, గోవర్ధన్, విష్ణువర్ధన్, మహేష్, మహేంద్ర, కృష్ణానాయక్, అలాగే ముల్లవారిపల్లి తండా నుంచి మోహన్ గౌడ్, అభిగౌడ్, రఘు గౌడ్, వంశీ, తేజ, తుషార్. ఇక్కడికి వచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు ఇంకో రెండు మూడు రోజుల్లో మనం తలకల మండలం నుంచి అందరం సమిష్టిగా ఒక ప్రణాళిక.